హాయ్ అండి, ఇప్పుడు నేను ఈ గోరుచిక్కుడు కొబ్బరి కారం చేసుకోవడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఈ గోరుచిక్కుడు అయితే ముందుగా తుంచి పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. కొంచెం దొడ్డుప్పు కూడా వేసుకోవాలి ఈ నీళ్ళల్లో. ఈ ఈ గోరుచిక్కుడుకాయ అయితే మంచిగా ఉడకబెట్టుకోవాలి. మంచిగా అంటే ఉడకాలి కొంచెం. ఇది మొన్న మీషోలో తీసుకున్నా కదా, మంచిగా పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది. మీషోలో కూడా మంచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ కొబ్బరిని తీసుకొని మిక్సీ అయితే పట్టుకుంటా, తీసుకుంటా. సో తీసుకున్నాక అందులో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. అన్నం కూడా పెట్టుకోవాలి. ఇంకా వంట అయితే చేయలేదు, ఇప్పుడే స్టార్ట్ చేసిన. సరే, ఇవి ఒలుచుకుందాము. ఒలుచుకోవాలి. ఆనియన్ కూడా కట్ చేసుకోవాలి. ఇదైతే పక్కన పెట్టుకోవాలి. పక్కన ఉడకబెట్టుకుంటున్నా. ఇప్పుడైతే కొబ్బరిని కొంచెం వేయించుకుంటా, ఎందుకంటే కొంచెం పచ్చివాసన లేకుండా కొబ్బరిని అయితే కొంచెం వేయించుకుంటా. అప్పుడు కమ్మదనం వస్తుంది, కమ్మగా ఉంటుంది అప్పుడైతే మంచిగా. కొద్దిగా పెద్ద మంట మీదనే వేయించుకోవాలి, తొందరగా కావాలి కాబట్టి కొంచెం పెద్ద మంట మీదనే పెట్టుకుంటాను. ఇటు ఉడకబెట్టుకుంటే ఇది తొందరగా అయిపోతుంది. ఒక సైడ్ అది, ఒక సైడ్ ఇది పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఎందుకంటే వేయించడం ఫ్రిడ్జ్ నుంచి తీసిన ఇప్పుడే. కొబ్బరికాయ ఆఫ్లా ఒక్క హాఫ్ వేస్తున్నా అంతే, కొబ్బరికాయల క్వార్టర్ అంతే. ఈ పొగలు వస్తున్నాయి చూడండి, కొంచెం అట్లా వేగాలి.
పక్కన పెట్టుకుంటున్నా. ఇవైతే మళ్ళీ కొంచెం మూకుడు పెట్టుకొని, ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేయకపోయినా ఏం లేదు, ఇగో ఇట్లనైతే వేయించుకోవాలి. ఇది ఫ్రై ఈ అయితే ఫ్రై చేసుకోవడమే, అందులో వాటర్ ఏమి వేయము. ఇప్పుడు ఒక్క రెండు లవంగాలు, ఒక్క పావు కిలోనే కదా, ఒక్క ఇలాచి మాత్రమే వేస్తున్నా. ఇది చూడండి, ఒక్క చిన్న ముక్క సాజీరా అయితే చి సాజీరా కాదు, దాల్చిన చెక్క అయితే చిన్న ముక్క. ఇవాళ వంట లేట్ అయింది, ఎందుకంటే కిచెన్ సర్దిన అన్నమాట. వంట అయితే లేట్ అయింది, అందుకే తొందర తొందరగా చేస్తున్నాను అన్నమాట. మనం కట్ చేసుకున్న దానికంటే ఈ టేస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు ఈ గోరుచిక్కుడుకాయ ఉడికిందో చూసుకుంటున్నా, కొంచెం ఉడకాలి. ఆ లోపు అయితే ఇంకా ఇదైతే అయిపోతుంది.
ఫస్ట్ అయితే ఈ కొబ్బరి వేసి మిక్సీలో కొబ్బరి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి చల్లారాలి కొంచెం. ఇది అయిపోయింది. దీన్ని కొంచెం పక్కకు అనుకొని ఇది దీంట్లోనే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మిక్సీ పట్టుకుంటాం. ఈలోపు మనం స్టవ్ ఆన్ చేసుకుంటే ఆయిల్ అయితే వేడవుతుంది. ఇవైతే నిన్న గారెలు చేసుకున్నాం కదా పప్పుతోటి, ఆ ఆయిల్ అన్నమాట. ఈ ఆయిల్ వేడవుతుంది. మనం ఇది మిక్సీ చేసుకునేసరికి ఆయిల్ వేడవుతుంది. ఇందులోనే ఒక నాలుగు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. వీటిని అయితే ఒక స్టెయినర్లోకి తీసుకోవాలి. ఇట్లా నీళ్ళు కారుతూ ఉంటాయి కదా, కొంచెం తెచ్చి పక్కకు పెట్టుకోవాలి. ఇది ఆయిల్ కాగింది.
దీంట్లో కొంచెం సాజీరా, సాజీర వేస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, మినపప్పు కూడా వేసుకోవాలి. ఇవైతే గోలాలి. పసుపు వేసుకోవాలి. ఈ పసుపు గోలింది కదా, ఇప్పుడు ఈ పేస్ట్ చేసుకున్నాం కదా మనం, ఈ పేస్ట్ని అంతా దీంట్లో వేసుకోవాలి. ఈ గంటలతో ఇట్లా రాదు అనిపించింది, ఇంకా మనకు చెయ్యే మంచిగా అనిపిస్తుంది. చేయితో తీస్తేనే ఏం లేకుండా వస్తుంది, వేస్ట్ చేయకూడదు, ఏం లేకుండా వేసుకోవాలి. ఇదిగోండి ఏమీ లేదు. ఈ ఉల్లిగడ్డ పేస్ట్ మనం కొబ్బరి వేసుకున్నాం కదా, ఇది కూడా కొంచెం ఈ నూనెలో గోలాలి. అవి రెండు ఎంత చేసినా పచ్చివాసనే ఉంటాయి, ఇలా మళ్ళీ నూనెలో గోలితేనే మంచిగా అనిపిస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి కొంచెం. అవి గోలుతుండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తొందరనే గోలుతాయి, ఎందుకంటే మనకు పేస్ట్ చేసుకున్నాం కదా, అందుకోసమని తొందరగా గోలుతాయి. నచ్చుతున్నాయా అండి నా వంటలు? నచ్చితే బాగున్నాయని కామెంట్ చేయండి. మీరు కూడా చేసుకొని తినండి.
ఇవి అన్నీ గోలినాయి. ఇప్పుడు కారం మనం ఎంత తిన్ తినగలిగితే అంత, పావు కిలో కదా, కొంచెం చెంచాడు అయితే వేసిన. ఉప్పు దీంట్లో ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నా కదా, కొంచెం తక్కువనే వేసుకుంటా, ఎందుకంటే కొంచెం మరి మళ్ళీ తక్కువ పడితే వేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా చిన్న మంట పెట్టుకొనే వేసుకోవాలి, చేసుకోవాలి. ఎక్స్ట్రా నీళ్ళు ఏమన్నా ఉంటే పోతాయి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఇంకా కొద్దిసేపు మూత వేసుకోవాలి. మూత వేసుకున్నాక కాసేపు అయితే ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం. ఇదిగోండి మంచిగా మంచిగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం దీంట్లో కొంచెం చికెన్ మసాలా, కొంచెం అంటే కొంచెమే గరం మసాలా, ఇదిగోండి కొంచెమే ధనియాల పొడి, ఈ మూడు వేసుకొని అయితే కొంచెం కలుపుకొని మళ్ళీ కాసేపు మూత అయితే పెట్టుకోవాలి. ఇది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడే కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇది కూడా గోలాలి, కలుపుతాం. కలిపితేనే అంతటికి పడుతుంది, మంచిగా అనిపిస్తుంది. లేదంటే పైన పైన ఉంటే మనం మూత పెట్టాం కదా, అప్పుడు అంత కొంచెం మంచిగా అనిపించదు, వాడిపోయినట్టయితే అవుతుంది. కాసేపు అయితే మూత పెట్టుకుంటా, చిన్న మంట సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇదిగోండి, మనకు కొంచెం ఆయిల్ రిలీజ్ అయినట్టు అనిపిస్తుంది కదా, ఇట్లా వస్తే సరిపోతుంది. ఇంకా ఇంతేనండి, గోరుచిక్కుడుకాయ కొబ్బరి కారం అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ఒకసారి చేసుకొని అయితే చూడండి, చాలా బాగుంటుంది. నాకు చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.